నా పేరు దేవరపల్లి Arjun అండి. నేను ప్రసన్న 9th B section వాళ్ళ డాడీనండి. అయితే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ అవకాశం చాలా మందికి లేదండి. చదువుకోవడం కానీ, ఇంత స్టడీ కానీ, ఇంత పొజిషన్ కానీ ఎవరికి లేదండి. మీ పిల్లలుగా, తండ్రులుగా మాకు కానీ, పిల్లలుగా మీకు కానీ, చిన్నప్పుడైతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఓ చదువుకుంటాకి బుక్స్ ఉండేవి కావు, కనీసం స్కూల్ కాడికి వెళ్ళడానికి సైకిళ్ళు ఉండేవి కావు, బస్సు, చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. ఇప్పుడైతే అలా లేదు, చాలా సేఫ్టీగా ఉంది, చాలా సుఖంగా వచ్చి సుఖంగా వెళ్తున్నాం. ఈ సుఖ జీవితాన్ని మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేసుకోకుండా ప్రతి ఒక్కరూ చదువుకుంటాల్సిన తల్లి. నేను చెప్పేది ఏంటంటే, ఒక బాబాయ్ గానో, ఒక మేనమామ గానో, ఒక అన్నయ్య గానో చెప్పేది ఏంటంటే, బాగా చదువుకోండి. నా గురించి చెప్పాలంటే నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. కనీసం నేను 7th class లో చాలా ఆకతాయితనంగా తిరిగాను.
తీసి ఆ విండోలో
కనీసం 7th, 8th, 9th, 10th పూర్తి చేసి ఉండడం అయితే సర్టిఫికెట్ వచ్చేది.
అటు
కనీసం ఈ రోజు ఏమైనా చేయడానికైనా ఉండేది. ఆకతాయితనంగా తిరిగి చాలా నిర్లక్ష్యంగా, చాలా తక్కువగా, ఏముందలే క్యాజువల్ గా తీసుకున్నా. ఆ 3 సంవత్సరాలు చదువుంటే నాకు ఏదో ఒకటి 10th certificate వచ్చేది, ఏదైనా జాబ్కి పెట్టుకోవడానికి అవకాశం ఉండేది. అది చిన్న చిన్న రెస్పాన్సిబిలిటీ లేకపోవడం వల్ల ఇలా అయిపోయింది.
ఇలా పైకి ఎత్తి ఫోటో అందరు కవర్ అయ్యేలా.
మీరు అలా చేయొద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు. హౌస్ మేడం చెప్పింది వినండి, క్లాస్ టీచర్ చెప్పింది అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే మరలా మరలా చెప్తారు.
కూర్చోండి.
మాలాగైతే కాదు, కనీసం మాకు మ్యాథ్స్ లో చిన్న డౌట్ అడిగితే చెయ్యి వాచిపోయేలాగా కొట్టేవాళ్ళు.
అప్పుడు కొట్టేవారు,
చెయ్యి వాచిపోయేది, ప్లస్ మమ్మల్ని అవమానించేవాళ్ళు. ఎరా అర్థం కావట్లేదు,
తిట్టేవారేమో.
అంత ఇదేరా నీకు, అది ఇది అని చెప్పేవాళ్ళు. గర్ల్స్ కి చెప్పినా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కాదు, బాయ్స్ కి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడైతే అలా లేరు, మొత్తం మారిపోయింది, చాలా సులువుగా ఉంది. మీకు స్టడీ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి.
ఏ కూర్చోవాలి మీరు, ఫోటో తీసుకోవాలి.
ఇప్పుడు కానీ మీరు నెగ్లెక్ట్ చేశారంటే మీకు మార్క్స్ తక్కువైపోతాయి. మీరు 9th లో ఉన్నారు అంటే టీనేజ్, 9th 10th లోకి వెళ్తే అసలు మీకు అర్థం కానే కాదు. ఈ 9th లోనే మీరు అర్థం చేసుకోండి. ప్రతి అక్షరాన్ని క్షుణ్ణంగా మీరు అర్థం చేసుకుని చదువుకోండి. చదువుకుని మార్క్స్ పెంచుకోండి. మీరు చదువుకున్నదల్లా మీకే మంచిది, మీరు చదువుకున్నదల్లా మీకే పునాది అవుద్ది.
ఫ్రెండ్షిప్ వచ్చా.
ఎవరికి ఏం పెట్టరు. మీ అన్నయ్యకి కానీ, మీ చెల్లికి కానీ, మీ డాడీకి కానీ, మీ మమ్మీకి కానీ ఎవరికి పనికిరాదు, మీ ఒక్కళ్ళకే పనిచేస్తుంది. దయచేసి అందరూ గమనించండి. మీరు చదువుకున్న ప్రతి ఒక్క చదువు, మీకు వచ్చిన ప్రతి ఒక్క మార్కు మీకు పునాది అవుద్ది. మీరు పోలీస్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, కుక్ అవ్వాలన్నా, పని మనిషి అవ్వాలన్నా అంతా మీ చేతుల్లోనే ఉంది.
అవును.
దయచేసి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నేను చెప్పేది ఏంటంటే, నాకు లేదు అవకాశం, ఎందుకంటే ఆ 3 సంవత్సరాలు చదువుకుంటాం అయితే చాలా బాగుండేది. ఆ 3 సంవత్సరాలు నెగ్లెక్ట్ చేసినందుకు 25 సంవత్సరాలుగా బాధపడుతున్నానండి. ఈ ఒక్కసారి నా ఒక్క ప్రసన్న వాళ్ళ డాడీగా ఒక్క మాట మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ అంకుల్ 3 సంవత్సరాలు చదువుకుంటాం అయితే చాలా బాగుండేది కదా, కనీసం ఫిట్నెస్ ఉంది, ఇంగ్లీష్ కూడా బాగా చేయగలను, డాన్స్ చేయగలను, కానీ చదువు లేదు.
ఏం చేయలేని పరిస్థితి. ఏదోలాగా మీరు 10th, inter, second year, third year చదువుకుంటే మినిమం మీరు ఉద్యోగం తెచ్చుకోగలుగుతారు. ఉద్యోగం వస్తే మీకు చాలా సులువుగా ఉంటుంది మీ జీవితం, చాలా మీ లైఫ్ని చాలా హ్యాండిల్ చేయగలుగుతారు. మీరు ఇంతే డాడీ ప్రేమిస్తున్నారు, మమ్మీ ప్రేమిస్తుంది, మమ్మీ డాడీ నేను వెళ్ళను అంటే సరిపోదు. మీరు ఇక్కడతో మీరు చదువు ఆపేశారనుకోండి, చాలా ఇబ్బందులు పడతారు. ఎవరు చదువు ఆపకుండా టీచర్ గారు చెప్పేది చాలా జాగ్రత్త వినుకుంటూ మీ మీ మార్క్స్ పెంచుకోవాలని మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ఎవరో నెగ్లెక్ట్ చేయకూడదు చింతల్లి. మా వరకుమారి అని వీళ్ళ చెల్లి, అసలు తను చాలా గారాబంగా ఉంటుంది. ఏమేమైపోద్దని చాలా బాధపడేవాడిని. ప్రసన్న అయితే ఏదో రకంగా వచ్చి ఇంత దూరం అయినా హాస్టల్లో చదువుద్దండి. మాకు ఇక్కడ నుంచి 100 కిలోమీటర్లు అయినా కానీ మా చిన్న పాప కానీ మా పెద్ద పాప కానీ చాలా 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 జాగ్రత్తగా మా కష్టాన్ని చూసి చాలా బాధపడుతూ ప్రార్థన చేసుకుంటూ చాలా ఆత్మీయంగా చదివి ఇక్కడ దాకా వచ్చారండి. మీ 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 సహాయతనివ్వండి. మీ చెల్లో, మీ అక్కో, మీ సాటి మీ విద్యార్థో ప్రతి ఒక్కరు కలుపుకొని ఒక ఐకమత్యంగా ఉండండి. మన ఊరికి పేరు, మంచి పేరుని తీసుకురండి. మన దేశాన్ని మంచి గర్వంతో నిలబడేలా చేయండి. అంబేద్కర్ ఎవరో ఎవరో గొప్పవారేం కాదండి. ఏ స్థితిలో ఉన్నారు? చాలా పేద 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 విద్యార్థుల్లో పుట్టినవారు ఆయన. చిరిగిపోయిన చొక్కాతో ఆయన చదువుకున్న ఆయన, కరెంటు లేకపోతే వీధి స్తంభం కింద పుస్తకం చదువుకుని పెద్దవాళ్ళు చొక్కా, ఆయన చొక్కా వేసుకుంటే మోకాళ్ళ వరకు వచ్చేదంటండి. ఎవరిదో పెద్దవాళ్ళది. అసమంటి అంబేద్కర్ గారు చదువుకుని బ్లూ కోట్ వేసుకుని కళ్ళజోళ్ళు పెట్టుకుని రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగాన్ని మనం పాటిస్తున్నాం. ఎవరైనా ముఖ్యమంత్రి అయినా సరే, జగన్ గారైనా సరే, పవన్ గారైనా సరే, ఇవాళ రాజ్యాంగం అని ప్రతి ఒక్కరు చదువుకునే విధానంగా ఉన్నారంటే ఆయన చదువుకున్నారు కాబట్టి. మనకి మూల పురుషుడు, మూలకారకుడు అంబేద్కర్ గారే. ప్రతి ఒక్కరు అది జ్ఞాపకం చేసుకోండి చింతల్లి. అందరూ ఎవరు చెప్పరేలాగా, ఆ మానేస్తావా మానే, ఏదో ఇంటికాడ పెడతారు, ఫుడ్ ఎలాగ పెడతారు. మీరు మ్యారేజ్ అయ్యే అవతలకి వెళ్ళేదాకా కూడా ఏ తల్లిదండ్రులకైనా తప్పదు, మీకు ఏదో రకంగా పోషిస్తారు. అది దాని గురించి చెప్పట్లా. మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ అవకాశం మళ్ళీ రాదు. మీరు చూసినట్లయితే కొన్ని కొన్ని సందర్భంలో అదంతా ఎందుకు, మీ మమ్మీ గారిని పర్సనల్గా అడగండి. తల్లి ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా అమ్మా అని మీరు అడగండి. తను ఉండదు, ఎందుకంటే తనకు జాబ్ లేదు. ఎందుకని ఆ పరిస్థితుల్లో తను చదువుకునే పొజిషన్లో లేదు. ఎందుకంటే తను ఎందుకు లేదంటే తన తల్లిదండ్రుల పొజిషన్లో లేదు. అలా లేదు మాకు. ఇప్పుడు తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి మంచి వస్త్రం ఉంది, ఇప్పుడు అన్ని సాఫీగా ఉన్నాయి. మరి మనం ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నాం చదువుకోకుండా? ప్రతి ఒక్కరు చదువుకోండి. పెద్ద కష్టమైన క్వశ్చన్స్ ఏమి ఇవ్వట్లేదు.
బుక్స్ ఏవి?
కష్టమైన క్వశ్చన్స్ ఇచ్చినా కానీ మీకు మోడల్ పేపర్ ద్వారా మీకు ముందే తెలుస్తుంది.
బుక్స్, కొత్త బుక్స్ ఏవి? యూనిఫామ్స్,
ఆ క్వశ్చన్స్ మీరు బట్టి పట్టండి. బట్టి పడితే ఏది మీకు అసాధ్యమైనది ఏది కాదు.
కొత్త బుక్స్, యూనిఫామ్స్ ఏమో, బ్యాగ్.
మనం చేయాలనుకుంటే చాలా ఈజీగా చేస్తాం. మనం చేసిన టిక్ టాక్లు కాదండి, ఇన్స్టాగ్రామ్లు కాదు మనం లక్ష్యం ఉంచాల్సింది మన చదువు మీద. మీ తల్లి ఎంత బాధపడుతుందో చూడండి, మీ తండ్రి ఎంత చెమట కారుస్తున్నాడో చూడండి. అదంతా మీరు జ్ఞాపకం తెచ్చుకుని మీరు ఇక్కడ చదువుకోండి. చదువుకోవడానికి పెద్ద ఇబ్బంది పడకండి. మీరు ఇష్టపడితే ఏదైనా సులువే, సమస్తమే మీకు సులువుగానే ఉంటుంది. చదువుకొని ఏదో రోజున మీరు మంచి పొజిషన్ లో ఉంటారని మనసారా ఆశిస్తూ, డియర్ ప్రసన్న పేరెంట్ దేవరపల్లి Arjun.